కనికర పూర్ణుడవైన మా యేసు ప్రభువా, మీ పవిత్రమైన బలమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తించి మహిమపరుస్తూ ఉన్నాను. తండ్రి, ఎంతో గొప్ప దేవుడవు ప్రభువా, దయచేసి వాక్యం వింటున్నటువంటి బిడ్డల మీద తండ్రి వారి కుటుంబంలో ప్రతి అవసరమును తీర్చినందుకై స్తోత్రాలు. నేను నమ్ముతున్నాను ప్రభా, మీరు అడిగి ఉన్న వాటిని పొంది ఉన్నాము అని నమ్ముడి అని చెప్పారు. దయచేసి నమ్ముతున్నాను తండ్రి. మా ప్రియులు వసంత్ గారి కుటుంబాన్ని మీ చేతులకు సమర్పిస్తున్నాను. అమ్మగారిని, పిల్లల్ని. ఆ దైవ సేవకుడు ఎంతో గొప్ప పరిచర్య చేశాడు. దయచేసి దాన్ని కొనసాగించటానికి అమ్మగారికి సామర్థ్యత దయచేయండి. ఆ కుటుంబం పైన నీ కృపంచి నడిపించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. మార్చి మాసం 28వ తారీఖు 2025 శుక్రవారం. ప్రియులరా, మొదటి దినవృత్తాంతాల గ్రంథము 25వ అధ్యాయం మొదటి వచనము నుండి. ప్రియులరా, పిల్లలకు పెద్ద సెలవులు వచ్చినప్పుడు ఆ పిల్లల నిమిత్తమై ఇంటర్మీడియట్, 10th, తరువాత 9th, 8th, 5th, 6th ఈ తరగతులలోని పిల్లలకు మన ప్రార్థనా గోపురం ఈడిపల్లిలో 15 రోజులు ఆ బిడ్డల్ని ప్రతి కుటుంబము పంపాలి. 15 రోజులు ఆ పిల్లల్ని దైవికంగా పెంచటానికి దేవుడు కృప చూపెట్టాలి. మరి 15 రోజులు వాక్య ఆసక్తి కలిగినటువంటి బిడ్డలు దేవునిలో బలపడాలి. దేవుని వాక్యాన్ని ఎలాగ బోధించాలి, దేవుని వాక్యాన్ని సేవ చేయాలి అనుకునే ఆసక్తి కలిగిన బిడ్డలకు మరొక 15 రోజులు దేవునికి సమర్పించుకున్న యవనస్తులు కానీ, యవనురాళ్ళు కానీ, భార్యాభర్తలు కానీ ధారాళంగా రావచ్చు. దాని కొరకు ఇంకా తారీఖులు నిర్ణయించలేదు. దయచేసి ఎవరైనా అందులో మేము రావాలి, కలుసుకోవాలి అనుకుంటే ఈ 15 రోజులు ఇక్కడే ఉండి మీరు అన్నీ నేర్చుకోవచ్చు. ఉచిత భోజనము, ఉచిత వసతి ఇవన్నీ కూడా దేవుని కృపలో మీకు ఇవ్వబడతాయి. అయితే ప్రభులో మీరు బలపడాలి.
ఎవరైనా మీరు ప్రేరేపించబడి ఏదైనా కానుక రూపంలో చెల్లిస్తే అక్కడ పరిచర్య కొరకు ఉపయోగిస్తాం. దయచేసి మర్చిపోకండి, మీరు సంప్రదించవలసినటువంటి ఆ యొక్క నెంబరు నాదే, 9440466108. దీనికే మీరు సంప్రదించాలి. ఈ ఏడాదిని అనేక మంది బిడ్డల్ని ప్రభు కొరకు సిద్ధపరచాలి అనే ఆశ. సేవకులు కూడా రావచ్చు, సేవలో ఇంకా గొప్ప అనుభవాలు నేర్చుకొనటానికి. దేవుడు కృప మీకు తోడుగా ఉండి ఈ కార్యములలో మీరు మీ పిల్లలు పాలు పొందుదురు గాక. 25వ అధ్యాయం మొదటి వచనం. మరియు దావీదును సైన్యాధిపతులను ఆసాపు, హేమాను, యెదూతూను అనువారి కుమారులలో కొందరిని సేవ నిమిత్తమై ప్రత్యేకపరిచి సితారాలను, స్వరమండలములను, తాళములను వాయించుచు ప్రకటించున్నట్లుగా నియమించిరి. ఈ సేవా వృత్తిని బట్టి ఏర్పాటైన వారి సంఖ్య ఎంత అనగా, ఆసాపు కుమారులలో రాజాజ్ఞ ప్రకారముగా ప్రకటించుచు ఆసాపు చేతి క్రింద నుండు ఆసాపు కుమారులైన జక్కూరు, యోసేపు, నెతన్యా, తరువాత అషర్యాల అనువారు. ప్రియులారా, ఆసాపును గూర్చి చెప్పబడి ఉంది. ఆసాపు దేవుని అద్భుతమైన కృపను బట్టి ఆ దావీదు కాలంలో నుండి కూడా ఆయన గొప్ప పాటగాడు, దయచేసి సంగీతగాడు. ఆసాపును గూర్చి రీతిగా రాయబడి ఉంది. దేవాలయంలో పాటలు పాడే పాఠకులలో ఇది ఒక కుటుంబమునకు పెద్ద. వీరి పేర్లు ముఖ్యముగా ఆలయము నియమములను తెలియచేయు దినవృత్తాంతాల గ్రంథములో కనబడుతుంది. వాటిని చూస్తే ఆసాపు లేవీయుడగు గెర్షోను కుటుంబీకుడై ఉన్నట్లు తెలుస్తుంది. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 6వ అధ్యాయం 39, 48 ఆ రీతిగా చెప్పబడింది. ఓబేదెదోము ఇంటి నుండి మందసమును యెరూషలేమునకు దావీదు గారు తెచ్చుచుండగా ఆసాపు సంగీతమును వాయించు వారిలో ఒక్కడై ఉన్నాడు.
ప్రియులరా, మొదటి దినవృత్తాంతాల గ్రంథము 15వ అధ్యాయము 16, 19 వచనాలు. తరువాత గుడారములోను ప్రత్యక్షపు గుడారంలోను అదే పని చేయుటకు నియమించబడ్డాడు. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 16వ అధ్యాయము 4 నుండి 7వ వచనం వరకు. ఆ తరువాత ఈ పని ఇతని కుటుంబీకులు భుక్తమయ్యాయి, అంటే వారు కొనసాగించారు. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 25వ అధ్యాయము 1 నుండి 9వ వచనం వరకు. వీరి పేర్లు రెండవ దినవృత్తాంతాల గ్రంథము 20:14 వచనంలోను 29:13 వచనంలో కూడా కనబడతాది. చెరకాలమునకు పిమ్మట వారిలో 128 మంది తిరిగి యెరూషలేమునకు వచ్చి ఎజ్రా 2వ అధ్యాయము 41, నెహెమ్యా 7:44 ఆలయమునకు పునాదిరాయి వేసినప్పుడు స్తుతులను పాడిన వారిలో కనబడెదరు. ప్రియులారా, గమనించాలి, ఈ యొక్క పాఠకుడైనటువంటి ఆసాపు కుటుంబంలో పాడైపోయిన యెరూషలేము పట్టణానికి పునాది వేసేటప్పుడు ఆ కుటుంబీకుల్లో 128 మంది వచ్చి అక్కడ దేవునికి స్తుతులు చెల్లించారు. ఎజ్రా గ్రంథము 3వ అధ్యాయం 10వ వచనము. కీర్తనల గ్రంథములోని 12 కీర్తనలు ఆసాపు కుటుంబీకులవై ఉన్నట్లు ఆ కీర్తనల పైన రాయబడి ఉంది. కీర్తనలు 50వ అధ్యాయము, 73వ అధ్యాయము, 83వ అధ్యాయం. ఈ భాగాలన్నీ చూస్తే ఆసాపు రాసిన కీర్తనలని చెప్పబడి ఉంటుంది. సంగీత నాయకులలో కడమ వారి వలె ఆసాపునకు కూడా ఒక దర్శకుడు అనే బిరుదు ఇవ్వబడ్డది. రెండవ దిన వృత్తాంతాల గ్రంథము 29:30 వచనంలో కలదు. అయ్యలారా, గమనించాలి, దేవాలయంలో కొలువు చేసే భాగ్యము దేవుడు మన కుటుంబాలకు ఇవ్వాలి, మన బిడ్డలకు ఇవ్వాలి. ఆసాపు కుటుంబంలో పిల్లలు 128 మంది దేవాలయము పునాది వేసేటప్పుడు దేవునికి స్తుతులు చెల్లించువారుగా ఉన్నారని వాక్యము సెలవిస్తాది. ఆసాపును గూర్చి చెప్పబడిన మాట, ఆయన పాటలు పాడే బృందంలో ఆయన దర్శకుడుగా, అంటే ఒక కొయర్ లీడర్గా ఆయన నడిపించేవాడు. ఆయన కొయర్లో దరిదాపు 200 మంది పాటలు పాడేవారు. ఆ రోజుల్లో వారు పాటలు పాడుతూ ఉంటే ఆ రీతి స్వరమండలాలు, సితారాలు, తాళములు వాయించుచు సర్వశక్తిమంతుడైన దేవుని ప్రకటించున్నట్లుగా వారు ఉండేవారు. దేవాలయమంతా కూడా సితారాలు, స్వరమండలాలు, తాళములతో ప్రతిధ్వనించేది. దేవుని యొక్క ప్రసన్నత వారి మధ్యన సంచారము చేసేది. మందిరం లేకొచ్చిన ప్రతి బిడ్డ కూడా దేవుని ఆత్మచేత నింపబడి వారు దేవుని సన్నిధానంలో పరవశించి దేవుని యొక్క మహిమని చూస్తూ దేవుని సన్నిధిని అనుభవిస్తూ వెళ్ళేవారు. అయ్యలారా, నేను అడుగు చిన్న ప్రశ్న, ఆ దినములలో ఆసాపుకి ఆయన కుటుంబంలో ఉన్నటువంటి వారికి దేవుడు ఆ భాగ్యాన్ని ఇచ్చాడు. ఈ రోజున ఎంతోమంది మనము దేవుని మందిరాలకు వెళుతూ ఉంటాం. దేవుని మందిరాలలో మనము ఏ పని నిమిత్తము కేటాయించబడ్డాం, ఏ పని కొరకు మనము నిర్ణయించబడ్డాం, ఏ పని కొరకు నిర్ణయించబడ్డామో ఆ పనిలో దేవుని మహిమపరుస్తూ మనము మన పిల్లల పిల్లలు ఆసాపులాగా వాయించేవారైతే వాయిద్యములలోనూ, పరిచర్య చేసేవారైతే పరిచర్యలోనూ, తరువాత ప్రకటించువారైతే ప్రకటించుటలోను, పాడువారైతే పాడుటలోను, దేని కొరకు నీవు మందిరంలో ప్రతిష్ఠించబడ్డావో దానిలో నీవు నీ పిల్లల పిల్లలు తరతరాలుగా దేవుని కొరకు ఉపయోగపడుదురుగాక. ఆమెన్, ఆమెన్.